సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
కువైట్లోని మాలియా ప్రాంతంలో ఉన్న లైలా రెస్టారెంట్లో వైఎస్ఆర్ జిల్లా అధికార ప్రతినిధి కె అఫ్జల్ ఖాన్ కువైట్కు విచ్చేసిన సందర్భంగా వైఎస్ జగన్ సైన్యం కువైట్ బాసా రియాజ్ కె బాసా గారి ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఇచ్చారు. ఈ విందులో వైకాపా గల్ఫ్ కువైట్ కన్వీనర్లు ఇలియాస్, ముమ్మడి బాలిరెడ్డి, కో కన్వీనర్లు Govindu Nagaraju, MV Narsareddy, governing council సభ్యుడు పి రెహమాన్ ఖాన్, ప్రధాన కోశాధికారి Nayani Maheshwar Reddy, social media incharge Galiviti Praveen Kumar Reddy, minority incharge Sheikh Gafar, సలహాదారుడు షేక్ ఇనయాత్ మరియు మహబూబ్ బాషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలిరెడ్డి మాట్లాడుతూ జీవనోపాధి కొరకు కువైట్ వచ్చిన బాషా, రియాజ్, కె బాషా జననేత జగన్ గారిపై ఉన్న అభిమానంతో జగన్ సైన్యం పేరుతో సోషల్ మీడియా ద్వారా పనిచేయడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. అఫ్జల్ ఖాన్ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కువైట్లో విపరీతమైన అభిమానం ఉంది. 2019లో జగన్ని ముఖ్యమంత్రిగా చూడాలని దృఢ సంకల్పంతో ఉన్నారని, మీ సంకల్పాన్ని చూస్తుంటే 2019లో జగన్ ముఖ్యమంత్రి కావడం తథ్యమని తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.